గంట క్రితం మొదలైనటువంటి బాలాపూర్ గణనాథుని ఊరేగింపు కొనసాగుతుంది. గ్రామ వీధుల్లో బాలాపూర్ గణనాథుడు చేరుకున్నాడు. ప్రతి ఇంటి దగ్గర మంగళ హారతులతో ఆ గణనాథునికి స్వాగతం పలుకుతున్నటువంటి మన సిచ్యువేషన్ అన్నది చూస్తూ ఉన్నాం. పైనుంచి ఇండ్ల పైనుంచి పూలతో ఆ గణనాథునికి విసిరేస్తూ ఉన్నారు. ఇంటి ముందు మంగళహారతులు పడుతూ ఉన్నారు. అత్యంత అట్టహాసంగా ఈ ఊరేగింపు కార్యక్రమం అన్నది కొనసాగుతుంది. ముందు బాలాపూర్ గణనాథుని ముందు భజనలతో, భజన సంకీర్తనలతో, ఆటపాటలతో కొనసాగుతున్నటువంటి కార్యక్రమం. మరోవైపు ఇటు మేళ తాళాలతో జరుగుతున్నటువంటి కార్యక్రమం. అటువైపు మనం చూస్తూ ఉన్నాం, ఉత్సవ సమితికి సంబంధించిన వాళ్లే కాదు, అలాగే గ్రామస్తులందరూ కూడా పుర గ్రామ వీధుల్లో ఆ గణనాథుని ముందు వెళుతూ కాసేపట్లో ఆ బొడ్రాయి దగ్గరకు చేరుకునేటువంటి కార్యక్రమానికి సంబంధించి చూస్తూ ఉన్నాం. ఇక్కడ కొందరు మహిళలతో మాట్లాడదాం, వాళ్ళకి సంబంధించి. ఏమమ్మా, ఏం పేరు మీ పేరు?
శ్రీలత. ఇదే ఊరు, ఇదే ఊరు.
ఎప్పటి నుంచి ఈ గణనాథుడిని చూస్తున్నారు?
సెవెన్ ఇయర్స్ నుంచి, seven years Seven years
Seven years. ఎట్లా ఉంది, ఎట్లా అనిపిస్తుంది?
అంటే ఒక అందరికి ఒక సెవెన్ డేస్, మాకైతే ఒక స్టార్ట్ అవుతది అన్నప్పటి నుండి పండగ స్టార్ట్ అవుతది, రేపటి వరకు ఉంటది ఈ వాతావరణం, ఒక ఫీల్, ఆ ఫీల్ ఉంటది.
ఎప్పుడు రానంత భక్తులు ఈసారి బాలాపూర్కి వచ్చారు.
ఈ ఇయర్ చాలా వచ్చారు. మేము వెళ్ళాలంటే కూడా లైన్ లో వెళ్ళి అందరితో పాటు మార్నింగ్ వెళ్తే కూడా తొందరగా మేము కొన్ని ఫొటోస్ అలా దిగడానికి ఆప్షన్ ఉంటుండే. ఈ ఇయర్ అస్సలు టైం అస్సలు ఇవ్వలే భక్తులు.
బాగా అనిపిస్తుంది. మా చిన్నప్పటి నుండి ఇక్కడనే కాబట్టి ఇది మా తెలుసు కాబట్టి ఊర్లో బాగా అనిపిస్తుంది. దగ్గర ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు అవుతుంది ఇక్కడ, ఇక్కడనే చేస్తున్నాము. చాలా బాగుంటది ఇక్కడ. మేము ఇక్కడ పుట్టి పెరిగింది ఇక్కడే, ఓన్ ఊరు.
మీ ఇంటికి వేరే చుట్టాలు బంధువులు అందరూ వస్తారు.
వస్తారు వస్తారు వెళ్తారు, చూసి వెళ్తారు ఇక్కడ నుండి. మా పెళ్లి అయ్యింది కూడా అక్కడనే, మండపంలోనే. మా పెళ్లి తర్వాతనే వన్ ఇయర్ కి గణేషుని పెట్టుకొని స్టార్ట్ అయ్యి
ఎప్పుడైంది మీ పెళ్లి?
టూ నైన్టీ త్రీలో అయింది, నైన్టీ ఫోర్ నుండి పెట్టుకోమైంది.
ఇంటికి చుట్టాలంతా సడవ హడావుడి ఉంటది.
హడావిడి ఉంటది, చాలా బాగా అనిపిస్తుంది. మా చిన్నప్పటి నుండి ఇక్కడే మేము పుట్టి పెరిగింది అంతా ఇక్కడనే కాబట్టి మాకు చాలా బాగుంది.
బాలాపూర్ గణనాథుడు గ్రామ వీధుల్లో తిరుగుతూ ఉన్నాడు. గ్రామ వీధుల్లో తిరుగుతున్న బాలాపూర్ గణనాథుడు ఇంకో గంట సమయం పడుతుంది బొడ్రాయి దగ్గరికి వెళ్లేందుకు. బొడ్రాయి దగ్గరికి వెళ్ళిన తర్వాత లడ్డు వేలం ప్రక్రియ అన్నది జరుగుతోంది. మరి గత ఏడాది ఇరవై ఏడు సంవత్సరాల ఇరవై ఏడు లక్షలకు లడ్డు ధర పలికింది. మరి ఈసారి ఖచ్చితంగా ఇరవై ఏడు లక్షలు దాటడం అన్నది ఖాయమైపోయింది. ఎందుకంటే ఆరుగురు ఇరవై ఏడు లక్షలు వేలంపాటలో పాల్గొనే వాళ్ళు డిపాజిట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఇరవై ఏడు లక్షలు దాటుతుంది. మరి ఆ ఇరవై ఏడు లక్షలు దాటేటువంటి లడ్డూ ధర మరి ముప్పై లక్షలు దాటుతుందా, ముప్పై లక్షలు టచ్ అవుతుందా, ముప్పై లక్షలు దాటుతుందా అనేటువంటిది మనం చూడాల్సి ఉంది. బాలా.